హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మమ్మీ దా దారా చిన్న పాలు తాగుతావా సర్లాక్ తింటావురా? ఏం తింటావు? ఏం తింటావు బేబీ? ఏ నిల్చున్నవారా? తల చూడు ఎట్లుందో, తలకు నూనె పెట్టి దువ్వాలి. రా చామే, రా బంగారు, ఇట్రా. ఉగ్గా. ఓకే ఫ్రెండ్స్, పాప అయితే ఇప్పుడే లేచింది. ఉగ్గు తింటావా అమ్ములు? ఉగ్గు తింటావా? పాలు తాగుతావా? వద్దా? పాలు పాలు వద్దంట, ఉగ్గు తింటదంట. ఇప్పుడైతే మనము ఉగ్గు రెడీ చేద్దాం. ఇప్పుడైతే ఉగ్గు చేద్దాం. మమ్మీ ఉగ్గు చేయడానికి నీళ్ళు, వేడి నీళ్ళు పెట్టుకుంటున్నా. కొన్ని కొన్ని వేడి నీళ్ళు. మినప్పిండి చూడండి, మినప పిండి, మినుముల పిండి. దీన్ని కొంచెం నీళ్ళు పోసి ఉండుమా, ఉండు. పో, అది పట్టుకొని పోటు. అమ్ములు అమ్ములు పోటు. పాప అయితే నేను ఏడుంటే ఆడే ఉంటుంది. అటు పోసామే, ఆడ కూర్చోపో బంగారు. పోతుంది పోరా చిన్న. నీళ్ళు మసులుతాయి, దీన్ని అందులో పోసుకొని ఇంట్లోనే కొంచెం ఉప్పు వేసుకునేస్తే కలిసిపోద్ది లైట్గా. మమ్మీ ఏం చేస్తాను? ఆట ఆడొద్దు బిడ్డ, అందులో ఆట ఆడొద్దు నీళ్ళల్లా. రైటు మమ్మీ చెప్పిన మాట వినవు కదరా నువ్వు, భలే సతాయిస్తుంది నన్ను. అమ్ములు అమ్ములు అట్లా చెయ్యొద్దమ్మా, రామ్మా ఇటు.
పాప ఉగ్గు అయితే రెడీ అయిపోయింది. అంతే, పది నిమిషాలు అంతే, పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది అంతే. పాప తిండి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలు ఇంకిద్దరు పిల్లలు స్కూల్కి పోయిండ్రు కదా, వాళ్ళ కోసం వంట చేయాలి. ఇప్పుడు పన్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తారు పిల్లలు. వచ్చే లోపల అన్నం చేసి వాళ్ళకి ఇష్టమైన కూర చేసి పెట్టాలి. లేకపోతే తినరు. ఇష్టం లేని కూర చేస్తే అస్సలు తిననే తినరు. అట్లా ఉపవాసం అన్నా ఉంటారు కానీ తినరు. అందుకే వాళ్ళకి ఇష్టమైన తిండి చేసి పెట్టాలి. ఇప్పుడు పొద్దున్న తినిపోలే, ఈరోజు హాఫ్ డే కదా, ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తారు. వాళ్ళు వచ్చే లోపల అన్నం వండి కూర చేయాలి. ఓకేనా? ఇప్పుడైతే నేను బియ్యం తీసుకొని వస్తా. ఏం చేస్తాను మమ్మీ? అమ్ములు ఏం చేస్తాను? ఓకే, బియ్యం అయితే పెట్టిన బియ్యం ఉడికినాక ఏమైనా కూర చేయాలి. ఇప్పుడైతే పాపకు తినబెట్టాలి మనం. పాప ఏ సోపు పోద్ది పాప, అడబెట్టు. పాపకైతే తినబెడదాం కొంచెం. లేచి లేచిన కాడికి ఏం తినబెట్టలే.
ఓకే, అన్నం ఉడుకుతూ ఉంటుంది. అంతసేపు పాపకు తినబెట్టేసి ఇంకా మిగతా పని అంతా చేయాలి. ఓకేనా? ఇప్పుడు నేను ఈ పని చేస్తానా, నా పాప ఏం పని చేస్తుందంటే ఇక చూడండి, చూడండి ఏం పని చేస్తుందో చూపిస్తాను. ఇంకా అదేం పని, అదేం అదేం పని చూడు, బోల్ దోమే సోప్ తోటి ఆట ఆడుతుంది. నా పని ఏం చేస్తానా, ఆమె పని ఆమె చేస్తుంది. చూడిటు చూడు, అదేం పని, ఆట ఆట ఆడుతుందంట. ఓకేనా? నా పని ఏం చేస్తా అంటే ఆ పని ఆమె చేస్తుంది. చూడు, నా పని ఏం చేస్తా అంటే నీ పని నువ్వు చేసినావా, అందుకనే డ్రెస్ చేంజ్ చేసేసిన. బట్టలంతా సోప్ పూసుకున్నది, మూతి అంతా సోప్ పూసుకున్నది. మూతి చూడు ఎట్లుందా, ఎట్లుంది మూతి? కడ్బని వేసుకున్నావా, కడ్బని వేసుకున్నావారా? హాయ్ హాయ్, బువ్వ బువ్వ తింటానా, మీరు తిన్నారా అనేసి అడుగు. ఏండే ఉండు, ఏండే ఉండు, ఏండే ఉండు, కూకో కూర్చో. ఇక అన్నం పెట్టిన అన్నం ఏమవుతుందో అన్నం కేజీ చెప్తా, కూర్చో. సో కూర్చోవా? ఎటు పోతావు కూర్చోకపోతే? ఎటు పోతావు నాని? ఎటు పోతావు?
పాపకైతే తినిపించడం అయింది, మన అన్నం కూడా రెడీ అయింది. ఇప్పుడైతే కూరకు రెడీ చేసి కూర వండాలి. పద కూర చేద్దాం దా మమ్మీ, కూర చేద్దాం పా. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే ఒక ఆనియన్, ఒక టమాటో కట్ చేస్తున్నా, meal maker meal maker curry చేస్తున్నా. ఎందుకంటే ఇది ఈ కర్రీ అంటే మిల్ మేకర్ కర్రీ అంటే పెద్దోడికి మస్తు ఇష్టము, అందుకే ఇష్టమైంది చేస్తేనే వాడు తింటాడు, లేకపోతే తినడు అనేసి నేనైతే మిల్ మేకర్ చేస్తున్నా. అమ్ములు నువ్వేం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు? బూ తిన్నావా? తిన్నావా? ఓకే, పిల్లలు అయితే వచ్చేస్తారు, ఇక హాఫ్ అన్ అవర్ అయితే వచ్చేస్తారు. అంతలోపు మిల్ మేకర్ కర్రీ చేసి పెడదామా? అన్నోళ్ళు వస్తారా ఇప్పుడు స్కూల్ నుంచి? ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే వస్తారు ఫ్రెండ్స్, ఓకేనా? వాళ్ళ కోసం అన్నం అయితే రెడీ చేసిన, పాపకు చేసి తినిపించిన, వాళ్ళకు రెడీ చేసిన. ఇప్పుడైతే ఇది కూర చేసేస్తే అయిపోద్ది. మిల్ మేకర్ ఫ్రై చేస్తున్నా, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదంటది. ఇంకా పెద్దోడికైతే మస్తు ఇష్టం, అందుకని వాడి కోసమనే చేస్తున్నా నేను ఇప్పుడైతే, ఓకేనా? బాయ్. మరి మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.